హాయ్ ఫ్రెండ్స్, సో నేను మన గోదావరి తల్లి పుట్టిన ప్లేస్ మీకు తెలుసా? సో ఇదే బ్రహ్మగిరి పర్వతం. నాకు కామెంట్స్లోని అసలు ఈ త్రయంబకేశ్వర్ టెంపుల్ దగ్గరికి గోదావరి తల్లి ఎలా వస్తుంది అని చాలామంది అడిగారు. సో ఇక్కడి నుంచే వస్తుంది. సో నేను అందుకే ఇక్కడికి వచ్చాను. ఈ ఈ కొండకి మొత్తం ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టెప్స్ ఉంటాయి ఫ్రెండ్స్. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ నాకు చాలా భయంగా ఉంది, నేను ఎక్కుతానా ఎక్కనా అని. కానీ నేను ఫిక్స్ అయిపోయాను ఫ్రెండ్స్. సో ఇంకెక్కాలి, గోదావరి తల్లిని చూడాలి అని. సో ఫిక్స్ అయిపోయినా. అసలు ఏంటి కనెక్షన్స్, కానీ క్లైమేట్ మాత్రం బాగుంది ఫ్రెండ్స్, నాకు చాలా నచ్చింది. సో వర్షం కూడా చాలా ఎక్కువగా పడుతుంది. మాకు గైడ్ ఉన్నాడు ఫ్రెండ్స్. సో ఇతను ఏం చెప్తున్నారంటే, ఐలదేవి బుద్ధ మహర్షి గోదావరి తల్లి కోసం తపస్సు చేస్తే మన శివ శివ వచ్చి గోదావరి తల్లిని ఇక్కడ ఇచ్చాడంట ఫ్రెండ్స్. సో కొండ మీద ఉంది గోదావరి తల్లి. సో నేను ఫైనల్గా ఇంకా వచ్చేసాను ఫ్రెండ్స్ గోదావరి తల్లి దగ్గరికి. సో ఇక్కడ చూసారా, ఇక్కడ వాటర్, అది గోదావరి తల్లి పై కొండ పైనుంచి వస్తుంది ఇక్కడ కిందకి. ఇక్కడ ఒక చిన్న కనెక్షన్ ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి మీకు చూపిస్తాను. అదిగో ఆ చిన్న కనెక్షన్ నుంచి వాటర్ మన త్రయంబకేశ్వర్ గుడి దగ్గరికి వెళ్తుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ పక్కనే ఒక ఫౌంటైన్ ఉంది, అది ఫోర్టీన్ ఫీట్ ఉంటుంది ఫ్రెండ్స్. So bye bye.